హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకు సింపుల్ శారీ పళ్ళు డిజైన్ చూపిస్తున్నానండి. ముందుగా శారీ పళ్ళు సైడ్ చూసుకొని one and half inch mark చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాటన్ థ్రెడ్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ముడి వేసుకోవాలి. ఆ తర్వాత sugar bead, next ring bead, ring బీడ్కి మధ్యలో షుగర్ బీడ్ రావాలి. నెక్స్ట్ క్యాప్, నెక్స్ట్ టజిల్ తీసుకున్నాక మళ్ళీ ఆపోజిట్ వైపుకే అంటే పైన వైపుకి థ్రెడ్ తీసుకోవాలి. తీసుకుని నీడిల్ని కింద వైపుకు తీసుకొని నాటు కింద వైపున వేసుకోవాలి పళ్ళు వెనుక సైడ్కి. మళ్ళీ కాటన్ థ్రెడ్ని టజిల్ వైపుకు తీసి కట్ చేసుకోవాలి. ఇలా థ్రెడ్ టజిల్ వైపుకి తీసి కట్ చేయడం ద్వారా టజిల్ అనేది త్వరగా ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ ఇలానే అన్నీ స్టిచ్ చేసుకోవాలి. మార్కింగ్స్ నాకు హ్యాండ్తోనే కొలవడం అలవాటు అయిపోయిందండి. టేప్ కంటే హ్యాండ్తోనే నాకు సింపుల్గా ఈజీగా అనిపించింది. వీడియోకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.